హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో అయితే దోసకాయ టమాటా కూర అండి. చాలా చాలా బాగుంటుంది. ముందుగా అయితే ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో తగినంత ఆయిల్ పోసుకోవాలి. దోసకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా వండుకుని తినండి, చాలా అన్నం అయితే తింటారు. అలానే పచ్చెనపప్పు, జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు కూడా వేసుకోవాలండి. ఆ తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అలానే ఒక ఎండుమిరపకాయ వేసుకోవాలి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. చాలా చాలా బాగుంటుంది కూర అయితే. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా చక్కగా తింటారండి. ఇలా చక్కగా ముద్దగా గ్రేవీలాగా వండుకోండి, చాలా చాలా బాగుంటుంది. మాకైతే చాలా ఇష్టం అండి దోసకాయ టమాటా కూర అయితే. చికెను, మటను అలాంటి తినే వాళ్ళు కూడా వేసుకోవచ్చు దీంట్లో. అవి వేగిన తర్వాత దోసకాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. చూసారా, దోసకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. సన్న ముక్కలు కట్ చేసుకోవాలండి. ఎవరిష్టం వాళ్ళది. కొంతమంది పెద్దగా కట్ చేసుకుంటారు, కొంతమంది చిన్నగా కట్ చేసుకుంటారు. నేనైతే మీడియంలో కట్ చేసుకున్నానండి. వేసుకున్న తర్వాత కొంచెం అటు ఇటు కలబెట్టుకోవాలండి. కాసేపు మూత పెట్టుకోవాలి. మూత తీసిన తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకోవాలండి. అలానే ఒక 3 టమాటాలు అయితే సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం గ్రేవీ లేకుంటే కూర అయితే బాగుంటుందండి కలుపుకోవడానికి అయితేను. ఇంకా చారు అలాంటివి ఏమి ఉండవు కదా, అందుకని కొంచెం అలానే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. దీంట్లో చికెన్ కానీ మటన్ కానీ ఏమైనా సరే వేసుకోవచ్చు. అలానే ఎండు రొయ్యలు, ఎండు నెత్తళ్ళు వేసుకొని వండుకోవచ్చు అండి. చాలా చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో చికెన్, మటన్, ఎండు చేపలు, ఉప్పు చేపలు కూడా వేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుందండి. చూసారా, అలా బాగా మగ్గిపోతాయి టమాటాలు కూడా. అప్పుడు మనం ఒక స్పూన్ కారం అయితే వేసుకోవాలి. ఎవరు నచ్చినంత వాళ్ళు. నేనైతే 2 స్పూన్లు అయితే వేసాను కారం అయితే. మేము కొంచెం కారం ఎక్కువగా తింటామండి, అందుకని 2 స్పూన్లు వేసాను. కొద్దిగా వాటర్ అయితే పోసుకోవాలండి. కొంచెం వాటర్ పోసుకుంటే కొంచెం మొక్క ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ పోసుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ పోసుకోకూడదు. చూసారా, అలానే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి.
నిజంగా ఈ ప్రాసెస్లో కూర అయితే చేయండి, చాలా బాగుంటుంది. కొంచెం లైట్గా గరం మసాలా పొడి అయితే వేసుకోవాలండి, చాలా చాలా బాగుంటుంది. చూసారా, కూర అయితే రెడీ అయిపోయిందా? వేడి వేడి అన్నంలో ఈ కూర వేసుకొని తింటే అబ్బా చాలా బాగుంటుందండి. చూసారా, అలానే చపాతీలోకి పూరీలో కూడా చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.